నమస్తే guys, welcome back to our channel. ఈరోజు స్పెషల్ మా కోనసీమ గోదావరి జిల్లాల బ్యూటీ కొయ్యంగ చేపల పులుసు. ఈ గో కొయ్యంగ చేపని ఎందుకంటే మా గోదావరి జిల్లా బ్యూటీ అన్నామంటే, ఈ చేప పడిన వెంటనే గోదావరిలోంచి బయటకు తీసిన వెంటనే మా ఈ చేప ఎండకి మిలమిల మెరుస్తూ ఉంటుంది, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. అందువలన దీన్ని గోదావరి బ్యూటీ అని మా సైడ్ అంటాం. సో ఈ కర్రీ మేకింగ్ ప్రాసెస్ అయితే మీరు చూస్తున్నారు. దీంట్లో కావాల్సినటువంటి మసాలా ఇంగ్రీడియంట్స్ ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం. సో అది మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే ఈ కొయ్యంగ చేప ముక్కల్ని రెడీ చేసి పెట్టుకున్నామో and one by one add చేసుకుంటున్నాం. కర్రీ ప్రాసెస్ అయితే ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. సో ఈ కొయ్యంగ చేపకి పులుసులోకి కావాల్సినటువంటి చింతపండు పులుసును కూడా మనం already ten minutes back ready చేసి పెట్టుకున్నాం. సో రెడీ చేసి పెట్టుకున్నటువంటి దాన్ని యాడ్ చేసుకుంటున్నాం. ఒక ten to fifteen minutes cook అయిన తర్వాత దీంట్లోకి మంచిగా బెండకాయ అండ్ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటాం. యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ కుక్ చేసిన తర్వాత మన కొయ్యంగ చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. సో బెండకాయ అయితే యాడ్ చేసుకుంటున్నాం. బెండకాయ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసి దీన్ని ఒక ట్వంటీ కంటిన్యూగా ఒక twenty twenty five minutes cook చేస్తే మన గోదావరి స్పెషల్ కొయ్యంగ చేపల పులుసు అయితే రెడీ అవుతుందండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.